Rebel star Prabhas ఒకేసారి ఎన్ని సినిమాలు చేస్తాడు? salaar 2కి ఏకంగా 180 రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన prabhas అదే ముహూర్తానికి హను రాఘవపూడి సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మరి మారుతి మేకింగ్ లో చేస్తున్న the Raja Saab పరిస్థితి ఏంటి? స్పిరిట్ పనులు ఈ ఏడాదే జరిగే ఛాన్స్ లేదు. వీటన్నిటితో పాటు కల్కి 2కి prabhas ఎలా టైం కేటాయిస్తాడు? Take a look.
Salaar సినిమాకు సీక్వెల్ షురూ కాబోతోందని 2 నెలలుగా ప్రచారం జరుగుతోంది. అదే ఇప్పుడు నిజమవుతోంది. మే 9 నుంచే salaar 2 షూటింగ్ అని సమాచారం అందుతోంది. నిజానికి ఆ రోజు కల్కి మూవీ రిలీజ్ అనుకున్నప్పుడు prabhas ఎలా మే 9న షూటింగ్ కి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడనే డౌట్ రావచ్చు. అక్కడే ఉంది అసలు ట్విస్ట్. కల్కి మూవీ మే 9న రాకపోవడానికే ఎక్కువ ఛాన్స్ కనిపిస్తోంది. గ్రాఫిక్స్ పనుల క్వాలిటీ నచ్చకున్నా పూర్తి కాకున్నా కల్కి మూవీ వాయిదా పడడం ఖాయం. ఒకవేళ లక్కీగా మే 9కి కల్కి మూవీ వచ్చేసినా salaar 2 షూటింగ్ కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మే 9న salaar 2 షూటింగ్ మొదలైనా సెట్లో మాత్రం prabhas ఉండడు. తను లేని సీన్లే ముందుగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించబోతున్నాడు. జూన్ నుంచే salaar సీక్వెల్ షూటింగ్ లో prabhas జాయిన్ అవుతాట. వినడానికి ఇది బాగానే ఉన్నా ఒకే జూన్ లో prabhas ఎన్ని సినిమాలు చేస్తాడనే ప్రశ్నే తలెత్తుతోంది. ఎందుకంటే జూన్ నుంచే హను రాఘవపూడి మేకింగ్ లో మృణాల్తో prabhas చేసే సినిమా మొదలు కాబోతోంది. ఆల్రెడీ the Raja Saab అంటూ మారుతి మేకింగ్ లో prabhas సినిమా ఇంకా పూర్తి కావాల్సింది. ఇన్ని సినిమాలు ఒకేసారి ఎలా సాధ్యం అన్న డౌట్లే పెరిగాయి. అయితే కల్కి పాట తాలూకు ఇటలీ షూట్ పూర్తి కాగానే ఇండియాలో మిగతా ప్యాచ్ వర్క్ పూర్తి చేసి the Raja Saab pending shooting తో prabhas బిజీ అవుతాట. ఆ తర్వాత కల్కి ప్రమోషన్ షురూ చేసి జూన్ లో the Raja Saab తో పాటు salaar 2ని ప్యారలల్ గా చేసేందుకు prabhas రెడీ అయ్యాడు. ఇక జూన్ లోనే స్పిరిట్ లాంచ్ అయినా అక్టోబర్ నుంచే రెగ్యులర్ షూటింగ్ కాబట్టి prabhas కి ఇబ్బంది లేదు. కానీ సీతారామం ఫేమ్ హను రాఘవపూడితో prabhas అనుకున్న మూవీ షూటింగ్ జూన్ లో అనుకున్న అప్పుడే షూటింగ్ అంటే అయ్యే పనిలా కనిపించట్లేదు. 180 రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన prabhas మరి ఏ డేట్లు ఇచ్చాడో, ఎలా ఇన్ని సినిమాలు ఒకేసారి చేస్తాడో మాత్రం ఇంకా ప్రశ్నగానే మిగిలిపోతోంది.